వద్దని
Speak properly first.
ఆ?
You speak properly first.
నీకు చెప్తాను కదా, వీడియో చెప్ప. నీకు ఇక్కడ రోడ్ టచ్ చేయొద్దని చెప్పానా?
ఎక్కడ?
ఇంజనీర్లు చెప్పారా?
ఎవరు? నాకు చెప్పలేదు, చెప్పలేదు నాకు, చెప్పలేదు నాకు.
మేయరాలు చెప్పారు. పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
Sorry. Real who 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 will throw?
Just get out, just get out before we throw you. Who will throw you?
I have government order.
Government said in front of you not to touch.
No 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 one told.
అట్రా.
जी मेरे से उससे बात कर लो जी, मैं अंकल से।
अरे आप चुप भाग जाओ इधर से, इधर से भाग जाओ.
हाँ भाग जाने की देख, आप उससे बात करो, मेरे से क्या बात
ఏయ్
ఏ హలో, మీరు ఏంటండి అరుస్తున్నారు?
ఏంటి ఏంటి ఏంటి
ఏంటేంటి?
ఒరే కొడతారు నిన్ను, కొడతారు.
ఏంటి ఏంటి
అర్ర ఇప్పుడు ఇంజనీర్లు వచ్చి చెప్పారు ఇక్కడ తవ్వద్దని.
ఎవరికి చెప్పలేదు.
మేమందరూ నీకు ఆ రోజు నా ముందు నాకు రికార్డు అడుగుంది.
ఇప్పుడు చేయండి, ఇప్పుడు చేయండి.
నో అవసరం, నువ్వు చేసుకో.
ఆయన ఎందుకు సంబంధం? నీతో మాట్లాడుతున్నా, ఆయన సంబంధం ఏంటి? నీతో మాట్లాడుతున్నారుగా, నీ సంబంధం ఏంటి?
ఆడవాడు ఇడు కాంట్రాక్టర్ ఇడు
जी देख मेरे।
నోర్మల్.
అది చెప్పిన తర్వాత రోడ్డు తవ్వుతావా? ఇక్కడ ఉన్న కార్లన్నీ ముప్పై కార్లు మేమంతా డిసైడ్ చేసి మేయర్తో మాట్లాడి, నేను మాట్లాడాను పర్సనల్గా.
ఆయన సంబంధం ఏంటి నీతో మాట్లాడుతుంటే?
కష్టమైనది పర్వాలేదా?
ఏం కాదు, ఏం కాదు.
వీడియో పంప. అరే.